Hello guys, welcome back to my channel Srivatsa rock. So ఈ రోజు అయితే మీరు ఏం చూడబోతున్నారంటే పై ఏ అనేది ఎలా యూజ్ చేసుకోవాలని అయితే ఈ రోజు అయితే మీరు చూడబోతున్నారు. అండ్ ఈ పై ఏ దేనికంటే యాజ్ యూజువల్ కమ్యూనికేషన్ కోసం బాగా యూజ్ అవుతుంది ఈ ఏఐ. అండ్ ఇది ఒకవేళ ఇమేజెస్ జనరేట్ చేస్తారో చేయదో చూద్దాం ఈ వీడియోలో. నేనైతే అంత పర్టికులర్గా అయితే ఏం చెప్పలేను, బట్ అదైతే చాలా బాగుంటుంది. అంటే నేను జర్నీస్లలో అలా ఇలా యూజ్ చేసేసుకున్నా, అంటే కా ఖాళీగా ఉండడం ఎందుకని. అండ్ ఈ వీడియోలో కనుక మీరు చూసినట్టయితే please do like, share and subscribe. And ఈ వీడియోలో నెక్స్ట్ మన సినిమా అయితే ఎప్పుడు రిలీజ్ అవుతారంటే నై ఈ నైట్కి అయితే రిలీజ్ అవుతుంది. ఎందుకంటే కొన్ని ప్రాసెసింగ్ ఇష్యూస్ తోటి అయితే ఆగింది మన సినిమా. సో ఈ నైట్కి అయితే రిలీజ్ అవుతుంది కంపల్సరీ, నేను గ్యారంటీ. సో ఈ నైట్కి అయితే రిలీజ్ అవుద్ది. సో పై ఏఐ అయితే ఎలా యూజ్ చేసుకోవాలి అని అయితే ఈ వీడియో అయితే నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎటువంటి స్కిప్ చేయకుండా, ఎటువంటి లేట్ చేయకుండా let's go to video.
కొట్టండి, ఇక్కడ టైప్ చేయండి. సో ఇక్కడ మీకైతే కింద ఫస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు పై డాట్ ఏ అనేది ఉంటుంది. ఫస్ట్ అయితే దీన్ని ఓపెన్ ఓపెన్ చేసుకోండి. దీని మీద ఒక ట్యాబ్ ఇస్తే ఓపెన్ అవుద్ది. సో ఇక్కడ మీరు ఈ సేమ్ మనకు కొన్ని కొన్ని బెస్ట్ క్రియేషన్స్ లాగానే ఉంటాయి. ఇక్కడ చూడండి, హాయ్ అని ఎప్పుడైతే టైప్ చేస్తున్నా, హాయ్. సో ప్రమోటింగ్ ప్రమోటింగ్ అయితే ఇచ్చేసా. Hey there there hi, how are how are you today how are you today. ఇక్కడ ఇక్కడ నేను మళ్ళీ ఏం చేస్తున్నా అంటే can you can you give images. So ఇక్కడ ఇదైతే నేను టైప్ చేసా. I am afraid I don't have any ability to send image, but I can provide you. So ఇక్కడ మనమైతే అదైతే ఎలాంటి ఇమేజ్ సెండ్ చేయదు, బట్ మనం టైప్ చేసి ఇస్తుందంట. సో ఇక్కడ నేనేమైతే పెట్టాలంటే can you create a man and a cat cat man and cat cat వద్దులే, man and dog love. So ఇక్కడైతే అయితే దీనికైతే జనరేట్ చేసా. Oh, I'm not a programmer to create relationship between human and animals and never did command install. So ఇదైతే ఓన్లీ టాకింగ్స్కి అయితే పనిచేస్తుందంట. సో ఇలా అయితే ఇస్తుంది మీకు. మీకు మళ్ళీ ఏమైనా కావాలంటే కూడా ఇక్కడ క్రియేట్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ హాయ్ అని పెట్టి మళ్ళీ మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ హాయ్ అని పెట్టిన తర్వాత you can you can give me, sorry నా కీబోర్డ్ అయితే ఫాస్ట్గా ఉంది, can Give me some infer about Ram and Sita. So ఇది వచ్చేసి అయితే ఇదిగోండి ఇలా అయితే మీరు స్టూడెంట్స్ అయ్యాలనుకోండి, ఇక్కడ మీరు కాపీ చేసుకొని ఇక్కడ మీకు నచ్చింది ఇలా లాంగ్ ప్రెస్ చేసి ఇక్కడ కాపీ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఇట్లా కాపీ చేసుకొని మీరు మీ ఫోన్లో నోట్ ప్యాడ్ అన్నా లేకపోతే గూగుల్ డాట్ కామ్ అని ఉంటుంది, దానిలో అయితే మీరు పేస్ట్ చేసుకోవచ్చు. లేకపోతే స్టూడెంట్స్ అయితే చాలా బాగా బెస్ట్ అనేది అయితే చెప్తా. డాట్ అంటే పాయింట్ వైజ్ ఇస్తుంది. ఇది వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, there are the many character of Hindu epic that Ramayan. Ram is the son of King Dasharatha and Queen Kausalya and in is in a. So ఇలా అయితే మీకైతే పాయింట్ వైజ్ ఇస్తుంది. And can you prepare a speech about our red sorry TED వచ్చింది Red Fort. So Red Fort అనేది అయితే ఇచ్చా. సో అదైతే కొంచెం చూడండి ఇక్కడ చాలా వండర్ఫుల్గా ఉంది. ఇక్కడ our Red Fort is an అమెజ్ majestical moment stepped in the history and cultural stand talls symbols of our nation rich heritage built in nineteen thirty nine by the Mughals empire Shah Jahan. This is impossible structure is an testament to grandeur and power of the Mughal empires. So Red Fort గురించి చాలా మంచి స్పీచ్ అయితే ఇట్లా ఇస్తుంది. మీరు కాపీ చేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. ఎక్కడన్నా మీరు మీటింగ్ ఉన్నా కానీ మీరు చెప్పుకోవాలనుకున్నా కానీ సో ఇదైతే మీరు అయితే చెప్పుకోవచ్చు. సో ఈ ఈ మీకు మీకు ఎలాంటి ఎలా మంచి ఎలా బాగా ఎలా అనిపిస్తే దానిలో అయితే మీరు కామెంట్ చేయండి. సో ఈ ఏఐ వచ్చేసి మనకు మేజర్గా దీని యూజ్ ఏంటంటే మన అసిస్టెంట్ లెక్క. అంటే మనకు నెక్స్ట్ మనకు ఈరోజు మీరు ఏమైనా మోటివేటర్ అనుకోండి, సారీ మోటివేటర్ కాదు, ఈరోజు అంటే ఈరోజు అంటే మీరు ఒక స్పీచ్ చెప్పేవాళ్ళు అనుకోండి. ఇప్పుడు రేపు అయితే ఒక జస్ట్ మీరు ఊహించుకోండి, రేపు ఇండిపెండెన్స్ డే, మీరేమో స్పీచ్ చెప్పాలి, మీరు ఒక స్టూడెంట్ స్కూల్లో మీరు స్పీచ్ చెప్పాలి, ఆర్ మీరు ఒక ఎంప్లాయీ మీరు స్పీచ్ చెప్పాలి. అలాంటి టైంలో ఇదైతే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇదైతే మనం మనమంతా మనం సెల్ఫ్గా రా రాసుకోవడానికి మనకి ఎలానో టైం ఉండదు. మీన్స్ మనకు మన కొన్ని కొన్ని వర్క్స్ తోటి మనకి ఎలానో టైం ఉండదు. బట్ దీంతో అయితే మీరు బట్టి పట్టుకొని మంచిగా నేర్చుకొని మీరైతే స్పీచ్ అయితే బాగా ఇవ్వచ్చు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను ఆల్రెడీ చెప్తున్నా కదా, నా కష్టంలో నాకు టెన్ పర్సెంట్ వచ్చినా I'm happy. So ఈ వీడియోకి అయితే కొంచెం వ్యూస్ పెంచండి. టాటా, బాయ్.